దయచేయండి. రండి బాబు అప్పారావు గారు రండి బాబు, జబర్దస్త్ అప్పారావు గారు రండి బాబు, రండి, లోపలికి రండి, లోపలికి రండి నాయన.
అమ్మ తోడు లతప్ప, మిమ్మల్ని కాదండి, కాదు, మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా.
నన్ను కాదా మరి ఎవరితోనండి? అవునండి,
ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
నేను పెడతాను
లతప్ప, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి ఇవ్వడం నాకు అలవాటు, అందుకోండి.
బాబు. అలాగా, ముందు ఈ పువ్వులు ఇచ్చి నన్ను ఏదో చేద్దాం అనుకుంటున్నాడు.
లతప్ప, వచ్చే మార్గంలో జుత్తుక సాయరు కుర్రాడు ఉన్నాడు.
అయ్యా
మీరు ఎలాగా లతప్ప దగ్గరికి వెళ్తున్నారు కదా, ఆ పువ్వుకి పువ్వు ఇమ్మని చెప్పాడు.
అవును
జుత్తుక సాయి అంటే ఇక్కడ చాలా మంచి పేరండి.
చెప్పాడా? అదే పువ్వులు అట్టుకొచ్చినప్పుడే నాకు అర్థమైందిలేండి.
ఇంకోటి ఏంటంటే రామనాథం రాజు అని ఉన్నాడు, గొప్ప మనిషి.
చెప్పండి. ఆహా, ఆయన ఉన్నాడా?
తర్వాత రామనాథం సత్యనారాయణ ఉన్నాడు, ఇంకా గొప్పోడు.
అయ్య బాబోయ్, అలాగా,
ఇంకా చెప్పాలంటే పెచ్చేటి రాజేష్, ఈ కుర్రాడు కూడా యంగ్ అండ్ డైనమిక్.
ఓకే, ఆహా అలాగా,
ఇంకా పిల్లి బన్నీ, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అండి. నాకు బాగా ఎన్డీఏ మద్దతు.
పోన్లేని సంతోషం బాబు.
ఇంకో పేరు మర్చిపోయా, కడలి దొరబాబు.
అయ్యా ఆయన కూడా కలిసాడా?
అందరూ కలిసి లత్తప్ప దగ్గరికి వెళ్తున్నాం, నాకు కొద్దిగా హెల్ప్ చేస్తే హెల్ప్ అవుతుందని.
ఈ పువ్వులు గుర్తు పట్టుకెళ్ళండి. అలా అసలు అయ్యా
లతప్ప, ఆడెవడండి
బ్రోకర్ ముండా కొడుకేమోనండి.
బ్రోకర్ ముండా కొడుకంటే నాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పండి.
అదే మా ఇంటికి వచ్చేవాళ్ళని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వెళ్ళే వాళ్ళని మా ఇంటికి తీసుకొస్తాడు చూడండి వాడు బాబు.
ఓహో, అంటే తార్పుడుగాడన్నమాట.
అవును,
వీడితో ఏమైనా ప్రమాదం ఉందా లతప్ప? అంటే రౌడీ ఆ కొంపతీసి?
అప్పుడప్పుడు మరి కాదా మరి,
రౌడీ అంటే స్ట్రాంగ్గా కొట్టేవాడా, లైట్గా తిట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడే నాయన.
అంతే, అప్పుడే కొట్టేవాడా, అప్పుడప్పుడు కొట్టేవాడా,
అవునండి, ఎప్పుడు పడితే అప్పుడు కొడతాడండి
నిలబడేవాడిని కొట్టేవాడా, నిద్రపోయేవాడిని కొట్టేవాడా?
బాబుగారు. నిద్రపోయే వాళ్ళని మరీ కొడతాడండి బాబు.
లతప్ప, నాకు చిన్న డౌట్ అన్నమాట, ఒక్క నిమిషం.
చెప్పండి చెప్పండి.
Hi bro.
మా బ్రోలందరూ నేను ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానని వెయిట్ చేశారు.
అవును
అలాగే మా మహిళా తల్లులు అందరూ కూడా జబర్దస్త్ అప్పారని జబర్దస్త్లో చూసాం, ఇక్కడ ఎలా ఉంటుందని చూశారు. చాలా సంతోషం, మీరు అందరూ ఉండండి. లతప్ప ఎక్కడ దాకా వచ్చాం?
ఎక్కడి దాకా వచ్చామా? అదేనండి, వాడు రౌడీ అంటున్నారు కదా, రౌడీయేనండి.
అంటే వాడి దగ్గర నుంచి ప్రమాదం తప్పించుకోవాలంటే ఏంటది?
మార్గం ఉందండి. ఒక పది రూపాయల డబ్బులు ఆయన ముఖాన్ని వేశారంటే పది మాసాల వరకు మీ జోలికి రాకుండా ఉంటాడండి.
ఓహో, పది రూపాయలు ఒక మకాన్ని కొడితే పది మాసాల వరకు ప్రమాదానం దూరం వేయచ్చు.
అవునండి.
కానీ వీడు వాడు కాదు లతప్ప, రెచ్చావాడు.
మరెవరండి? అయ్యో, రిక్షా వాళ్ళతో మీకెందుకు బాబు గొడవ?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి పదిసార్లు బేరం ఆడుకొని రూపాయి ఖాయం చేసుకున్నాం. తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, అర్ధ రూపాయి ఎక్కువమంటాడా, యూస్లెస్ ఇంటర్నేషనల్ ఫోన్.
అయ్యో వింటాడండి, వింటే మీ ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేట్టు.
వాడు లేడు కాబట్టే వీడు ఇలా ధైర్యంగా మాట్లాడాడు.
అలాగా?
వాడు ఇంకో మాట అన్నాడండి,
ఏమంటాడండి? మీరు చాలా
రోజులు మారాయంట, ఇక నుంచి ఆడు ఎక్కుతాడంటే నేను తొక్కాలంట రిక్షా.
అలాగా, ముందే చెప్తాడే అసలు మీరు బరువుగా ఉన్నారని చెప్తాడు.
ఓకే, మీ మాటకే వద్దాం, ఇది మీ ఏర్పాటే వాడు అలవాటండి.
లేదండి, అందరినీ అలాగే మాట్లాడతాడు ఆయన.
సరే, మీరు అన్నారు బరువుగా ఉన్నానని, నేను ఎక్కేటప్పుడే చూసుకోవాలి కానీ ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత దిగు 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 అయ్యే పని నేను తప్ప
లేదండి, కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. లోపలికి రండి, వాళ్ళ సంగతి నేను చూస్తాను.
ఒక్క తప్ప.
అయ్యా
మీ హౌస్ బిల్డింగ్ చాలా బాగుంది.
బాగుందండి.
అవును, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
ఆయన మన పీతాని మురళి గారు గీశాడు.
ఓయ్ బాబోయ్, మా తమ్ముడు
ఎన్నో రెండు మూడు నెలల నుంచి ప్రయత్నం చేసి గీశాడు బాబు.
పితాని మురళీకృష్ణ గారు ఇన్ఛార్జ్ కూడా నన్ను దేవాలయానికి ఆయన గీశాడా?
అవునండి, అవునండి, మరి ఆయన కాబట్టి మనం వచ్చాం. అవునండి.
చిన్న డౌట్ అనుమానం, మీరు వెళ్ళి గీయించుకున్నారా, అతను వచ్చి గీశాడా?
చెప్పండి
ప్లాన్ ప్లాన్ ఓయ్
అల్లుడు గారు, నే కబురు చేస్తే ఎటువంటి వారైనా ఇట్టే మా ఇంటికి వస్తారండి.
అంతేనండి, మీరు రమ్మనాలే కానీ మినిస్టర్లు కూడా పనులు మానుకోరు రారు.
అభిమానం బాబు.
కానీ ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టాడండి.
బాగున్నాయండి.
అదే కిటికీలు ద్వారబంధాలు.
అదేలేండి.
లతప్ప, మీ బిల్డింగ్కి ఆ దూలం ఎవరేయించారు?
ఏమండి ఏదండి ఇదా? ఆ వీరవల్లి నరసింహస్వామి గారు వేయించారండి.
ఓయ్ బాబోయ్ ఓయ్ బాబు, పడగా పడగా మీకు సరైన దూలం పడింది.
అవునండి.
ఖాతా మంచిదే, వదిలేకండి.
అలాగే బాబు, అలాగే.
లతప్ప, దీనికి ఆపోజిట్ దూలం ఎవరేయించారు?
ఏమండి, పెచ్చెట్టి రాధాకృష్ణ గారు వేయించాడు.
ఇక్కడ రాధాకృష్ణ గారు.
అవునండి.
మీకు మంచి ఖాతాలే పడ్డాయి.
అయ్యో
అదేంటి మధ్యది వంగిపోతుంది?
అదా, అది అంతేలేండి, అలాగే పంపించారులేండి.
అంతేనా? కడలి దొరబాబు దయించండి రాడ్డు.
ఆ వంగిపోయే దూలానికి బోర్డు పెట్టమంటారా?
అక్కర్లేదండి, కుర్రాళ్ళే వీళ్ళంతా యూత్ అండి, లిఖితపూడి యూత్.
సరే బాబు, అలాగా, అలాగే బాబు, అలాగే.
అది చేయించండి. అవును, ఆ గదేంటి సీల్ ఓపెన్ చేయలేదు?
చిన్నమ్మాయిదండి, చిన్నమ్మాయిదండి, ఇంకా చిన్నపిల్ల కదా, నా దగ్గరే ఉంటుంది.
సరే రండి, ఇరవై ఐదు అందరికీ మంచిదే అంటున్నారు పంచాంగంలో.
అవునండి,
మంచి రోజు చూసి ప్రారంభించండి, మిగతా వాళ్ళందరూ ఆరంభిస్తారు.
అలాగేలే నాయన.
ఎక్కడో చల్లగా చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది. ఆ గది ఎవరిది తప్ప?
మా పెద్దమ్మాయిదండి.
ఓకే, సీల్ ఓపెన్ చేసేసారు, ఆన్లైన్లో పంపించారు వ్యాపారాన్ని.
అయ్యో, మీ బోటు కోటీశ్వరులు కూడా మా ఇళ్ళకి వస్తారని ఆ గదికి ఎయిర్ కండిషన్ చేయించానండి.
లతప్ప, ఎక్కడో ఎలక సచ్చిన వాసన వస్తుంది, ఒక్క నిమిషం ఆగండి.
బాబు
లతప్ప, ఆ గది ఎవరిది?
ఏమండి, ఆ గది నాదే బాబు.
అదేంటి బూజులు దులిపించుకోలేదు?
లేదంటే చాలా మందిని అడిగాను, అమ్మవారి గుడి ప్రతిష్ట అవుతుంది శుభ్రం చేయమని, ఎవరు తీరిక లేదంటున్నారు.
ఓ పని చేయండి, మా కొట్లో చింతపండు పిసికే రామనాథం రాజు అని ఉన్నాడండి.
చెప్పండి.
ఫోర్ ఫీట్ హైట్, పొట్టోడే కానీ చాలా గట్టోడండి.
అబ్బో, పొట్టోడు అనమాట. ఆహా,
ఉదయాన్న చల్దన్నం తిని వచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటాడండి.
అయ్యా
బూజు బూజు.
వద్దులండి బాబు, ఆ పొట్టాడు ఈ బూజులో ఎక్కడన్నా ఇరుకు వస్తే వాడిని లాగలాగ నేను చావాలి, ఎందుకులేండి,
ఈ ముండలకి ఈ డౌట్లే పోయాయి కాదండి. వచ్చినోడు పనిమంతుడా శ్రీమంతుడా అని ఆలోచించాలి కానీ వచ్చాడు బూజులో చిక్కుడిపోతాడేమో ఉండు అవన్నీ ఎందుకు తప్ప మీకు?
ఇబ్బంది పడతాడేమోనండి.
ఆడిబ్బందో సిబ్బంది ఆడు చూసుకుంటాను, మీకెందుకు? మీ పని మీరు చేయించుకోండి, అంతే కదా.
అలాగా, సరే బాబు.
మీరు అలా కాలు చాపుకొని కూర్చోండి, అతని పని అతను చేస్తాడు.
సరే సరే నాయన, అలాగే బాబు.
మరి ఇంకేమి నా తప్ప?
అమ్మాయిని పిలవమంటారా?
అమ్మాయిని పిలవండి.
అమ్మా, అబ్బాయి వచ్చి చాలా సేపు అయింది. అప్పారావు గారు అప్పారావు గారు అన్నారు.
జబర్దస్త్ అప్పారావు అని చెప్పండి. అప్పారావు అప్పారావు అంటే ఎవడో అనుకుంటారు.
జబర్దస్త్ అప్పారావు
జబర్దస్త్ ఫేమ్ ఫ్రమ్ హైదరాబాద్ చెప్పండి.
చెప్పానండి, మొన్న మిమ్మల్ని చూసిందట.
ఏమన్నారు? వెనక నుంచా ముందు నుంచా?
అలా అడుగుతారేమిటి?
అలా కాదు, వెనక నుంచి చూస్తే మేమంతా పోత పోసినట్టు ఒకేలా ఉంటామని
ఎవరిని చూడలేదు బాబు.
అన్నీ.
మేము మీ ముందు ఈ విధంగా భరతనాట్యం చేస్తూ ఉంటే సరిరారు నీకెవ్వరు, సరసాల సుధాకర్ సిరారు నీకెవ్వరు, సిరిలో నాగామి సిరిలో నాగామి సిరిలో
ఏంట్ల తప్ప ఒకేసారి అలా ఎత్తారు కాలు, దిమ్మ తిరిగి బొమ్మ కనపడ్డాది.
ఏమండి ఏమైనా ఇబ్బంది కలిగింది ఏమండి?
కళ్ళు బయర్లు గమ్మాయి ఏంటి అలా ఒకేసారి చెప్పారు అట్లా పోయారా?
భరతనాట్యం అండి, భరతనాట్యంలో ఒక భంగిమ అది.
అది భంగిమ. ఎండింగ్లో బెండింగ్ రన్నింగ్ సీన్ అనుకున్నానండి.
అనుకున్నారా?
కాలు ఎత్తడం కూడా భంగిమైనా?
కాదా మరి?
అమ్మో నాకు తెలియదండి.
తెలుసుకోవాలి బాబు.
అమ్మాయిని పిలవండి.
ఆ అమ్మాయిని పిలుస్తానండి. అప్పుడు చూసిందండి అప్పారావు గారు అప్పారావు గారు అని ఒకే రీతిని పలవరిస్తూ.
ఏంటి మన అందం అలాంటిది.
అవునండి, అవును బాబు,
ఒకసారి చూశారనుకోండి ఇంకా చిరకాల స్నేహంగా ఉంటారండి.
అవునండి. మధ్యరాత్రులు మంచం మీద నుండి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
ఎలగెలగెలగెలగెలగా మధ్యరాత్రి అర్ధరాత్రి ఎగిరి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందా?
అవును బాబు,
ఎగిరెగిరి అక్కడే పడుతుందా, పక్కన పడుతుందా?
అక్కడే పడుతుందండి.
మంచం కింద ఎవడైనా ఉన్నాడు?
నాకు తెలియకుండా మా ఇంట్లోకి ఎవడొస్తాడు? దొంగ ఉండా కొడుకు.
దొంగనా కొడుకులు తెలియకుండానే వస్తారండి. లతప్ప చిన్న మాట, మరి భూత వైద్యుడు కానీ డాక్టర్ కానీ చూపి, ఇక్కడ నాగబాబు అని ఒక డాక్టర్ ఉంటాడు, ఆర్ఎంపి, మంచి నటుడు, అతనికైనా చూపించలేకపోయారా?
చెప్పండి. అవునండి, రోజు చూస్తాడు, ఆయనే వచ్చి చూస్తాడండి.
చూస్తాడు కానీ ఏం చెయ్యడా?
అవసరమైతే కబురు చేస్తాను, వస్తాడండి.
కొంతమంది అలా చూసుకుంటూ ఉండిపోతారు, చెయ్యరండి వాళ్ళు.
మీ విషయంలో మాత్రం ఆయన హాస్పిటల్కే తీసుకెళ్ళాను పిల్లని.
అమ్మ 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 ఏమన్నారు?
భూత వైద్యులకి చూపించాం, డాక్టర్లకి చూపించాం.
ఎక్కడ మన పాలకొల్లు నరసాపురం?
పాలకు ఎల్సిటీలోను ఎల్ఎన్టీ ఇళ్ళు ఉన్నాయి కదండి, అందులో హాస్పిటల్ ఉంది.
ఏమన్నారు?
అక్కడికే ఎవరికి తెలియకుండా ఉంటుంది కదా అని తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అమ్మాయిని లోపలికి వెళ్ళామండి. పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళి తలుపులు కిటికీలు అన్నీ మూసేసాడండి.
అంతే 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 అంతే. సినిమా వేసేటప్పుడు డోర్లన్నీ క్లోజ్ చేస్తారు.
ఓహో, అయినా కిటికీ మధ్యలో కొంచెం ఖాళీ ఉంటే లోపల ఏం జరుగుతుందని నేను చూశానులేండి.
తర్వాత ఏమైంది బాబు? రామనాథం సత్యనారాయణ, ఈ మండకి పోయే కాలం పోలేదురా. డాక్టర్ వెళ్ళాడు, మీ అమ్మాయి వెళ్ళింది. బొక్కలో పడి చూసి అలవాటు నీకు ఎవడిచ్చాలా తప్ప అలా చూడకూడదండి.
అదేంటండి, లోపలికి వెళ్ళింది నా కూతురు, ఏం జరుగుతుందో చూడొద్దా?
అతను ఎంబీబీఎస్ డాక్టర్, వాళ్ళకి అధికారం ఉంటుందండి.
అవును, ఏం అధికారం ఏం మెడలో ఏంటండి పొడుగ్గా ఉన్నది,
స్టెథోస్కోప్ అది ఎంత పొడగుంటే అంత పెద్ద డాక్టర్.
చివరంత బిళ్ళ కూడా ఉందండి.
చూశారండి, ముండక బిళ్ళ కూడా గుర్తుందండి. ఆ బిళ్ళ ఎంత పెద్దదుంటే అంత పెద్ద డాక్టర్.
అవునా,
ఆ బిళ్ళ తీసుకొని ఇక్కడ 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 ఎక్కడెక్కడో పెడతారు.
పెడతా పెట్టారండి.
దానివల్ల జబ్బు ఎక్కడుందో తెలుస్తుంది.
అలాగా అందుకని కావాలండి మీరన్నట్టు బిళ్ళ పట్టుకుని అక్కడక్కడ పెట్టాడు. చూశారండి. చూసిన తర్వాత లేచిపోమన్నారు.
అంతే, పని అయిపోయిన తర్వాత లేచిపోమంటారు.
అమ్మాయికి జబ్బేమీ లేదు, ఆ జబర్దస్త్ అప్పారావు మీద ప్రేమలో పడిందని చెప్పారండి.
ఆ. అమ్మ బాబోయ్, నాకు అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టిందండి.
మరి చెప్పారండి.
జబ్బు ఏమీ లేదని చెప్పాడన్నమాట. మనం చిన్న చిన్న విషయాలు కూడా డాక్టర్ దగ్గరికి పోతామండి.
అవునండి.
ఏమన్నా నాడు కరోనా టైంలో ఏమైందని అందరం బాగానే ఉన్నాం ఇళ్లల్లో.
అవును బాబు.
మనకు చిన్నది వచ్చినా సరే డాక్టర్ దగ్గర పోతామండి.
అవునండి.
ఆ, ఆ, ఏ- అయితే ఏమన్నారు?
అమ్మాయికి జబ్బేమి లేదని చెప్పారండి.
అన్నారు అన్నారు.
అవునండి.
సరే, నానుస్తావా నా కొంప తీస్తావా అని అమ్మాయిని పిలువు.
లేదులేండి, మగవారితో కొన్ని విషయాలు చెప్పాలంటే సిగ్గుగా ఉంటుందండి బాబు.
సిగ్గు లేకుండా అడగండి ఇలా తప్ప.
సిగ్గుమాలింది ఏమైనా ఉందా బాబు?
రే పిచ్చేటి Rajesh, what are you talking?
A
This is the right way to talk. నీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ? నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా?
వయసేటి
జబర్దస్త్ అప్పారాన్ని పట్టుకొని జబర్దస్త్ ఫేమ్.
అయితే?